ఈరోజు దేవుని మాట యోహాను సువార్త 17వ అధ్యాయము 9వ వచనము. నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను, లోకం కొరకు ప్రార్థన చేయటలేదు. నీవు నాకు అనుగ్రహించి ఉన్నవారు నీ వారైనందున వారి కొరకే ప్రార్థన చేయుచున్నాను. ఇక్కడ దేవుడు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన ఏం చేశారు? ప్రార్థన చేశారు. నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను అని దేవుడు చెప్తున్నారు. లోకం కొరకు ప్రార్థన చేయట్లేదంట. ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నారు దేవుడు? నీవు నాకు అనుగ్రహించి ఉన్నవారు నీ వారైనందున వారి కొరకే ప్రార్థన చేయుచున్నాను. ప్రార్థన శక్తివంతమైనది. ప్రార్థన పరిస్థితులను మార్చేది. ప్రార్థన ధైర్యాన్ని ఇచ్చేది. ప్రార్థన స్థితిగతులను మారుస్తుంది. ప్రార్థన సమస్యలను తొలగిస్తుంది. ప్రార్థన ధైర్యాన్ని ఇస్తుంది, ఓర్పునిస్తుంది, నిబ్బరాన్ని ఇస్తుంది. ఇంకా ఈ ప్రార్థనలో ఇంకా రకరకాల శక్తివంతమైనవి ఉన్నాయి. అయితే మనం కొన్నే తెలుసుకున్నాం. అయితే ఇంకా చాలా చాలా ఉన్నాయి. ప్రార్థన ఎంతో బలమైంది. ప్రార్థన చేయడం ద్వారా మేలులే తప్ప అపజయాలు ఉండవు. అపజయాన్ని తొలగిస్తుంది ప్రార్థన. శత్రువును దూరపరుస్తుంది ప్రార్థన. బాధపరిచే ప్రతి సమస్యను ఏం చేస్తుంది? దూరపరుస్తుంది. దూరపరచడం లేదు, చాలా రోజులు బట్టి బాధపడుతున్నానంటే మన ప్రార్థన చాలా విశ్వాసంగా దేవునికి దగ్గరకు వెళ్ళే విధంగా ఉండాలి. దేవునికి మనకు ఏదైనా చిన్న లోపం అడ్డుగా ఉంటే అది మనం చేసేదంతా మరలా మన దగ్గరకు వచ్చేస్తుంది. మరి అది పైకి ఎత్తబడాలి అంటే, దేవుని యొక్క హస్తాల్లోకి మన ప్రార్థన వెళ్ళాలి అంటే మనం లేచిన దగ్గర నుంచి ఏదైతే ఉందో, వారంలో ఏదైతే ఉందో, ఏది అడ్డుగా ఉందో దాన్ని తొలగించుకున్నట్లయితే ఈ ప్రార్థన దేవుని సన్నిధి దగ్గరకు వెళ్తుంది. దేవుడు మన ప్రార్థన ఆలకించి మన యొక్క సమస్యలను తొలగించే దేవుడుగా ఉన్నాడు. దేవుడు ఈ లోకంలో ఉన్నప్పుడు ఎవరి కోసం ప్రార్థన చేశారు ఆయన? నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను. ఎవరా వారు? లోకం కొరకు కాదంట. నీవు నాకు అనుగ్రహించున్న వారు నీ వారైనందున, దేవుని బిడ్డల కోసం, దేవునితో సహవాసం చేసేవారి కొరకు దేవుడు ప్రార్థన చేస్తున్నారు. మరి ఆయన ఇక్కడున్నప్పుడే ప్రార్థన చేశాడా దేవుడు?
పరలోకంలో కూడా మన కొరకు ఆయన విజ్ఞాపన చేస్తున్నాడు. ఎవరికి విజ్ఞాపన? తండ్రికి. మన ప్రార్థన ఆయన తండ్రికి అప్పగించడం జరుగుతుంది. మన ప్రార్థన ఆయన హస్తాలతో పట్టుకొని తండ్రికి అప్పగించేవాడుగా ఉన్నాడు దేవుడు. మరి అటువంటి బలమైన ప్రార్థన మనం చేయగలిగితే ప్రతి విధమైన దాన్ని మనం తొలగింపబడడం కనులారా చూస్తాము. హృదయం సంతోషంతో నిండి ఉంటుంది. దేవుని యొక్క కృపను పొందుకుంటూ దేవునితో సహవాసము ఇంకా వృద్ధిపడులాగున మనము ముందుకు సాగిపోతాం అన్నమాట. అయితే మన ఆత్మీయ జీవితాన్ని భంగపరిచేది ఏది, ఏ సమస్యతో మనం ఒక ఆత్మీయ జీవితం ఆత్మీయంగా మనం గడపలేకపోతున్నాము, దేవుని వాక్యం చదవలేకపోతున్నాము, ఏ పరిస్థితి అడ్డుగా ఉంటుందో, ఎవరి వల్ల నువ్వు బాధపడుతున్నావో అవన్నీ ఏమవుతాయి? ప్రతీది తొలగించబడుతుంది. దేవునికి మనకి ఉన్న సంబంధాన్ని మాత్రం దేవుడు ఏమాత్రము ఆయన పోనివ్వడు. ఆయన ప్రేమించేవారిని ఆయన వదిలిపెట్టే దేవుడు కాదు. ఆయన ప్రేమకు దగ్గరగా ఉన్న మనల్ని ఏదైతే దూరం చేస్తుందో, ఏ సమస్య అయితే దూరం చేస్తుందో అది ఏదైనా సరే దాన్ని తొలగించే దేవుడుగా ఉన్నాడు. ఆయన అంత గొప్ప దేవుడు మాట. అయితే దేవుడు ఆయన ఇక్కడ ప్రార్థన చేశారు భూమి మీద, పరలోకంలో కూడా ప్రార్థన చేస్తున్నాడు, తండ్రి దగ్గర విజ్ఞాపన చేస్తున్నాడు. మరి మనం కూడా ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన యేసయ్య హస్తాల్లోకి వెళ్తుంది, అది తప్పక నెరవేరుతుంది. అటువంటి ప్రార్థన కలిగి అటువంటి శక్తిని పొందుకొని మనము ఈ లోకయాత్రలో ముందుకు సాగిపోదాం. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. ప్రార్థన ఎంతో శక్తివంతమైనదయ్యా తండ్రి యేసయ్యా. లోకంలో ఉన్నప్పుడు నువ్వు కూడా తండ్రికి ప్రార్థన చేసావు ప్రభా. తండ్రి, మేము ఎవరి కోసమో కాదు కానీ ప్రభా, ఆత్మీయ బిడ్డల కోసం, లోకం కొరకు కాదు కానీ ప్రభా, ఆత్మీయంగా నీలో ఉన్న బిడ్డల కోసం ప్రార్థన చేసే శక్తిని మాకు ప్రసాదించండి ప్రభా. కృపగల దేవా, ఏదైతే మా ఆత్మీయ జీవితానికి భంగం కలిగించే సమస్యలు ఉన్నాయో ఏదైనప్పటికీ వాటిని తొలగించే దేవుడు అయ్యా. తండ్రి, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, మా యొక్క అనారోగ్యానికి ప్రభా నాయన ఏది సమస్యగా ఉందో, అదే రీతిగా ప్రభా నాయన అప్పులకు ఏది సమస్యగా ఉందో, ఏ ఇబ్బందికి ఏది సమస్యగా ఉందో ప్రతిదాన్ని తొలగించే దేవుడు అయ్యా. కృపగల దేవా, నీ నామానికి మహిమ తెచ్చుకునే దేవుడు ప్రభా నాయన, నిన్నెరిగిన వారిని సిగ్గుపరిచే దేవుడు కాదయ్యా. కృపగల దేవా, నీ ప్రేమను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.